ఏప్రిల్ మేలో దిగుబడి తీయాలంటే, ఎండలో దిగుబడి రావాలంటే మనకు ఎట్లా వేయాలని చెప్పి ఈ విధంగా ఇది ముసుకే జొన్న సొప్ప అంటారు, పశువుల సొప్ప.
ముసుకే జొన్న సొప్ప,
అయితే ఇది
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండల కేంద్రము మేడిపూర్ గ్రామంలో ఉన్నాము. మనతో పాటు రైతు రాఘవేందర్ గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి ఒక ఇంట్రెస్టింగ్ కొత్త టాపిక్ అని చెప్పుకోవచ్చు. కూరగాయల్లో చూసుకున్నట్లయితే అత్యధిక విస్తీర్ణంలో సాగవుతున్న పంటలో టమాటా ముఖ్యమైనదిగా చెప్పుకోవచ్చు. సంవత్సరం పొడవునా సాగు చేసే ఈ టమాటాకి ఏ రోజు ఏ రేటు ఉంటుందో రైతుకు తెలియదు. టమాటా పంట అదృష్టంతో ఆట అని చాలామంది రైతులు కూడా చెప్తుంటారు. మరి అలాంటి టమాటాని రైతు ఈ వేసవిలో, చాలామంది రైతులు వేసవిలో టమాటా సాగు చేయాలనుకుంటే చాలా ఇబ్బందికి గురవుతుంటారు. ఈ టమాటా ఈ వేసవి తాపానికి చాలా వరకు రంగు మారి, ఆ రంగు పసుపు రంగు మారి మా మార్కెట్లో సరిగ్గా రేటు ఉండదు. ఈ వేసవిలో ఈ రైతు కొత్త ఆలోచనతో ఏం చేస్తారంటే, మన వెనకాల కనిపిస్తుంది కదా జొన్న పంటను వేసి, జొన్న పంట నీడలో ఒక సాలు జొన్న పంట వేస్తే ఆ మధ్యలో సాలులో చూసుకుంటే టమాటా పంటను సాగు చేసుకున్నాడు. రైతులు నార్మల్గా స్టేకింగ్ పద్ధతిలో సాగు చేస్తుంటారు టమాటా, అదేవిధంగా భూమి నేలపైన సాగు చేస్తుంటారు. కానీ వేసవిలో ఎండ తాపానికి ఈ పంట రక్షణగా ఈ యొక్క జొన్న పంటను వేసి వాటి నీడలో ఈ టమాటాను సాగు చేస్తూ చెట్టు నిండా కాయలు వస్తూ టమాటా పంటలో ముందుకు సాగుతున్నాడు. అసలు ఈ జొన్న పంటను వేయాల్సిన ఆలోచన ఏ విధంగా వచ్చింది, జొన్న పంట మధ్యలో టమాటా సాగు చేస్తే ఎలాంటి దిగుబడి వస్తుంది అనేటువంటి విషయాలు అయితే ఈ రైతును అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే రాఘవేందర్ గారు, చెప్పండి, అసలు టమాటాని ఎప్పటి నుంచి సాగు చేస్తారు మీరు?
నమస్కారం. టమాటా నేను మధ్యలో మధ్యలో వేసవిలో వేస్తుంటా, వేసవిలో తక్కువ వేస్తుంటా, కానీ ఎక్కువ మనం సెప్టెంబర్లో ఆగస్టులో వేస్తుంటా నేను ఎక్కువ.
ఎన్ని సంవత్సరాల నుంచి పండిస్తారు టమాటాని మీరు? మా
ఇప్పుడు రెండు వేల పదకొండు నుంచి మధ్య మధ్యలో పెడుతుంటా నేను.
టమాటాని
సంవత్సరం పెట్టినట్టు అంటే పెడుతుంటా, రెగ్యులర్ పెడుతుంటా. సంవత్సరానికి ఒకసారి ఎప్పుడైనా ఒకసారి పోతా. జూన్లో రేట్లు ఉంటలేవు అని చెప్పి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో ఆగస్టులో వేసిన అన్నట్టు.
ఒకసారి వేస్తారు, ఆగస్టులో వేసుకోరు అన్నట్టు.
ఆగస్టులో వేస్తే మంచి దిగుబడి వచ్చింది. ప్లస్ రేటు కూడా అప్పుడు ఆగస్టులో మనకు మినిమం మూడు వందల నుంచి ఐదు వందలు బాక్స్ వాళ్ళకి.
బాక్స్ పోయింది అన్నట్టు. ఓకే, ఇప్పుడు టమాటాని సాగు చేయాలనుకుంటే ఏంటంటే ఈ వేసవిలో చాలా మంది రైతులు ఇబ్బంది పడుతుంటారు. ఈ ఎండకి ఏమైందంటే చెట్టు గ్రోత్ సరిగ్గా ఉండదు, కాయలు వచ్చినా కానీ కాయలు కూడా మంచి నీట్గా రావు. ఏంది అసలు మీరు ఈ టమాటాని ఈసారి ఎందుకు ఇట్లా జొన్న పంటల మధ్యలో వేయాల్సిన ఆలోచన ఎట్లా వచ్చింది మీకు?
లాస్ట్ ఇయర్ చాలామంది రైతులు చూసినట్టయితే ఓపెన్ అంటే ఏది దీనికి రక్షణ అంటే ఒక నీడ లేకుండా, అంటే ఈ వెదర్కు ఏప్రిల్ మేలో మనకు నలభై డిగ్రీలు నలభై డిగ్రీలు దాటిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఎప్పుడైతే టెంపరేచర్ అవుతుందో అప్పుడు ఈ పండ్లు నాణ్యత కోల్పోయి దాని సూర్యరశ్మికి చాలా హీటుకు డ్యామేజ్ అవుతుంటాయి.
అవునవును.
అయితే లాస్ట్ ఇయర్ నేను అందరు రైతులను చూసినట్టయితే ఇది కాదని చెప్పి వచ్చే సంవత్సరం నేను ఏప్రిల్ మేలో దిగుబడి తీయాలంటే, ఎండలో దిగుబడి రావాలంటే మనకు ఎట్లా వేయాలని చెప్పి ఈ విధంగా ఇది ముసుకే జొన్న సొప్ప అంటారు, పశువుల సొప్ప.
ముసుకే జొన్న సొప్ప,
అయితే ఇది యాక్చువల్గా కటింగ్ చేసినా కూడా మళ్ళీ ఎగురొస్తూ ఉంటుంది అన్నట్టు.
అచ్చా అచ్చా, మన సూపర్ నేపియర్ టైపు
మనకి ఇది ఎంత ఎత్తులో ఉంచుకోవాలనుకుంటే అంత ఎత్తులో ఉంచుకోవచ్చు. దీన్ని కట్ చేసుకుంటా ఉంటే ఎగురు వస్తుంటుంది ఇది.
కట్ చేసుకోవచ్చు అనుకుంటా ఇట్లా పై. ఆహాహా, ఏం పేరు ఈ పంట పేరు?
దీనికి ఆ గుణం ఉంది అన్నట్టు.
ముస్ ఆహా, ముసుక జొన్న సొప్ప.
ఇది ముసుకే సొప్ప అంటారు, అంటే ఆవులకు పశువులకు వాడే సొప్ప, ముసుకే జొన్న సొప్ప. ఇది ఎంత ఎత్తులో ఉంచుకోవాలనుకుంటే నీడకు మనకు ఎంత ఎత్తులో అవసరం అంత ఎత్తులో ఉంచుకోవడానికి అనుకూలంగా ఉంది కాబట్టి ఇది ఎంచుకున్నాను నేను.
అంటే ఇది ఎట్లా టమాటా పెట్టడానికన్నా ముందు పెట్టుకోవాలా, ఇది పెట్టిన కొన్ని రోజుల గ్యాప్ ఎట్లా ఎట్లా వేసుకోవాలి దీన్ని?
వన్ మంత్ తర్వాత వేసుకోవాలి ఇది.
టమాటా పెట్టిన
టమాటా నాటినాక నెలకి ఈ నాగడితో బట్టి నేను సాలు బట్టి పోసిన.
సాలు బట్టి పోసుకోరు అన్నట్టు. ఓకే,
ఫస్టే పోసినట్టయితే ఎక్కువ ఏపుగా పెరగడం వల్ల మళ్ళీ నీడకు కొంచెం టమాటా డిస్టర్బ్ అవుతుంది కాబట్టి టమాటా నాటిన నెలకు గుండుక కొట్టి అంతర్కృషి చేసి దానికి తర్వాత నెలకు ఇది వేసిన నేను.
టమాటా డిస్టర్బ్ అవుతుంది. ఈ ముసుక సొప్ప వేసుకోరు అన్నట్టు. ఎట్లా ఇప్పుడు టమాటా మీరు ఎన్ని ఎకరాలు వేసారు ఇప్పుడు ఇక్కడ?
టమాటా ఇది మూడు ఎకరాల ఫీల్డ్, ఇది మూడు ఎకరాల టమాటా.
మూడు ఎకరాల టమాటా. ఏం వెరైటీ వేస్తారు?
ఇది సాహో,
సాహో. సాహో వెరైటీ వేసుకోరు టమాటా.
ఎండాకాలం అనుకూలమైనది ఇది సాహోనే.
ఎండాకాలంకి అనుకూలం
వేరే ఉన్నాయి చాలా ఉన్నాయి. డబల్ నేను వర్షాకాలం డబల్ ఫోర్ ఎయిట్ వేస్తా, అది దిగుబడి బాగా వస్తుంది.
డబల్ ఫోర్ ఎయిట్ వేస్తారు.
అయితే ఈ ఈ ఎండాకాలం అయితే డబల్ ఫోర్ ఎయిట్ బజ్జినీకే పోతుంది, అంటే ఏంటంటే టెంపరేచర్ తట్టుకోదు.
ఎండాకాలం అయితే అవును అవును
ఇది కొంచెం ఈ సాహో వాళ్ళది ఎండలకు అనుకూలంగా ఉంది.
బాగుంటుంది. ఎకరాకి ఎంత నారు సరిపోతుంది టమాటా మీరు?
ఇది మేము ఎకరానికి పదివేలు మొలకలు వేసినాం.
ఎండాకాలం కదా కొంచెం ఎక్కువ వేసుకునే ఛాన్సెస్ ఉంటాయా?
వేసుకోవచ్చు, పదిహేను వేలు దాకా కూడా వేసుకోవచ్చు.
మీరు మాత్రం పదివేల నారు వేసుకోరు అన్నట్టు, ఎకరాకి పదివేల నారు.
పది నుంచి పన్నెండు పట్టింది మనం.
ఓకే, ఇప్పుడు ఎంతెంత దూరంలో నాటుకురు ఈ మనం ఈ జొన్న సొప్ప వేసుకునే పద్ధతులు వేసుకుంటే?
ఇది ఇది ఏమైందంటే ఇప్పుడు మనకు ఇది మొత్తం ఐదు ఫీట్లకు ఒక సాలు
ఏది టమాటా
ఈ జొన్న సొప్ప, ఐదు ఫీట్ల మధ్యలో టమాటా సాలు,
జొన్న సొప్ప ఒక ఐదు టమాటా సాలు వేసుకోరు. ప్రతి ఐదు ఐదు ఫీట్లకు ఒకసారి ఏమో జొన్న సొప్ప వేసుకోరు, వాటి పక్కనే టమాటా.
జొన్న సొప్ప వేసుకోవాలి, వాటి పక్కన టమాటా.
ఫస్ట్ టమాటా వేసుకోరు, ఆ టమాటాను కూడా ఐదు ఫీట్ల దూరంలో వేసుకోరు. మరి ఐదు ఫీట్ల దూరం, అవును, ఎటు ఐదు ఫీట్ల దూరంలో వేసుకోరు అన్నట్టు.
ఐదు ఫీట్ల దూరం గ్యాప్, ఐదు ఫీట్లకు కనిపిస్తుంది ఇట్లా వీడియో తీస్తున్నారు, ఐదు ఫీట్ల దూరం
ఈడ టమాటా పడ్డదంటే పక్కన జొన్న సొప్ప పడ్డది, మళ్ళీ టమాటా పడ్డది జొన్న సొప్ప పడ్డది, అట్లా ఈ విధంగా వేసుకోరు అన్నట్టు.
జొన్న సొప్ప పడ్డది. ఈ విధంగా మనకు ఈ పండ్ల అంటే మనం మనకు పాకానికి వచ్చిన టైంలో ఎండ కొంచెం ఈ నీడ మనకు రక్షణ ఇస్తుంది. రక్షణ కాపాడడానికి సొప్ప అనుకో ఏంది ఎంచుకోవాల్సి వచ్చింది.
ఎంచుకోవాల్సి వచ్చింది అన్నట్టు. అప్పుడప్పుడు ఇది కోసుకొని కూడా పసులకి వేసుకోవచ్చు ఏమైనా ఉంటే, అట్లా పసులకి వేసుకోవచ్చు, చెట్టు నీడకు కూడా పనిచేస్తుంది అన్నట్టు.
వేసుకోవచ్చు, మంచి గాలి గాలి ఆడడానికి నీడకు సల్వనిస్తుంది. వీటి వల్ల ఈ టమాటాలకు మనకు రక్షణ ఇవ్వడం వల్ల మనకు దిగుబడి ఎప్పుడైతే చేతికి వస్తే ఆదాయం కూడా వచ్చే అవకాశం ఉంది,
వేసవిలో ఇది మనకు ఒక మంచి చిట్కా అని చెప్పుకోవచ్చు రైతు.
మంచి రక్షణ.
ఎట్లా ఇది మంచిగా సక్సెస్ అయినట్టేనా? చెట్టు మంచిగా కనిపిస్తుందా ఈ జొన్న సొప్పు వేసినాక?
నాకైతే ఇప్పుడు చాలామంది రైతులు నేను ఈ ఈ ఏప్రిల్ వచ్చినాక చూస్తున్నట్టయితే ఇట్లా ఈ విధంగా అంటే ఈ చొప్ప వాడాలని అంటే ఈ విధంగా చేయని వాళ్ళ చూస్తే భజనకి పోయినాయి. ఈ Sahoo వెరైటీ కూడా వాళ్ళు మరి వాళ్ళ చేతనమా వాళ్ళ సీడ్ ఏమైనా పొరపాటు ఉందో నాకు తెలియదు, భజనకి పోయినా అందరు ఇక్కడికి వచ్చి చూసి వెళ్ళిపోతారు, బాగుందని చెప్తారు తోటి రైతు.
మంచిగా ఉందని చెప్తున్నట్టు, ఈ ఆలోచనకు బాగుందని చెప్పారు. ఓకే, ఇప్పుడు టమాటా మీరు ఒక ఎకరాకి సాగు చేసుకున్నట్టయితే ఎంత దిగుబడి వస్తుంటుంది?
ఇది దిగుబడి అంటే ఇది మనం చేసిన చేతనాన్ని బట్టి భూమిలో సారాన్ని బట్టి ఐదు వందల బాక్సులు ఉంటే వెయ్యి బాక్సులకు పన్నెండు వందల బాక్సుల వరకు కూడా వచ్చే అవకాశం ఉంది.
ఓకే, మీరు ఈ టమాటా దాదాపు ఏ సంవత్సరం పొడవునా ప్రతిసారి సాగు చేస్తుంటారా?
ఆ సంవత్సరానికి టూ టైమ్స్ చేస్తుంటాను, జూను ఎక్కువ ఆగస్టులో.
టూ టైమ్స్ సాగు చేస్తారు.
ఈసారి సమ్మర్లో రావడం ఫస్ట్ టైం,
ఫస్ట్ టైం అన్నట్టు ఈ టెక్నిక్ తోటి వచ్చిన టమాటాకి మంచి రేట్ ఎప్పుడు చూసారు మీరు?
సమ్మర్లో నా లైఫ్లో ఫస్ట్ టైం. టమాటాకు రెండు వేల పదిహేనులో చూసిన నేను, అప్పుడు నాకు వెయ్యి పన్నెండు వెయ్యి రూపాయలు పన్నెండు వందలు బాక్స్ కలిగింది.
ఎంత వచ్చింది అప్పుడు మీకు బాక్స్ పోయిందంట? ఇప్పుడు ఎట్లుంది ఈ సమ్మర్లో? ఇప్పుడు ఇప్పుడు మనకి రెండు వేల ఇరవై నాలుగు ఎట్లుంది టమాటా?
ఇప్పుడు ప్రజెంట్గా దీంట్లో ఇప్పుడు ఒక మనకు అక్కడక్కడ అన్ని పంటలు అయితే ఓ ఇరవై బాక్సులు వెళ్తుంది, అంటే స్టార్టింగ్ ఇప్పుడే అయితే ఇప్పుడు నాలుగు వందలు ఐదు వందలు మూడు వందల నుంచి ఐదు వందలు బాక్స్ నడుస్తుంది.
అవునవును అవును, బాక్స్ పోతుంది అన్నట్టు.
మెల్లిమెల్లిగా రేట్ జంప్ అవుతుంది.
ఓకే, ఇప్పుడు ఇది మీరు వేసుకుంటారు కదా, ఈ చీడపీడలకి పురుగులకి ఎట్లా మందులు ఎట్లా కొట్టుకుంటారు మీరు?
ఇక ఫస్ట్ నుండి స్టార్ట్ చేసినట్టయితే మేము దోమ ఎక్కువ, దీన్ని కూడా దోమ అదొకటి అటాక్ చేస్తుంది, దోమకు కొట్టుకుంటాం. నెక్స్ట్ ఇక్కడ దీనికి ఏమవుతుందంటే ఒక మండ కుళ్ళు తే ఏరు ఏరుకుళ్ళు తేవడానికి సిఓసి అలాంటివి వాడతాం, అది కంట్రోల్ చేసుకుంటాం.
అచ్చా,
మళ్ళా ఈ ఫంగిసైడ్ వస్తుంటుంది దీనికి. ఫంగిసైడ్ అంటే ఎండు మాడ తెగులు వచ్చింది నాకు,
ఆహా, అప్పుడు ఏదన్నా ఫంగ ఫంగస్ ఫంగిసైడ్స్ కొడుతున్నారు.
ఫంగిసైడ్ కొట్టేస్తున్నాం.
ఓకే,
ఇక నెక్స్ట్ పురుగు వచ్చేసింది. అయితే దీనిలో ప్రధానమైనది ఏంటంటే సూది పురుగు.
పురుగు ఏమొస్తుంది? సూది పురుగు. అవును.
అది చాలా డేంజర్. అది కాయ కాయలు ఉంటుంది, అది సూది పట్టటంట రంధ్రం చేసుకొని అందులో అసలు కంటికి కనిపించదు, అది సూక్ష్మంగా పోతుంటుంది.
ఓకే,
దానివలన రైతులు చాలా నష్టపోతారు.
ఎట్లా దాన్ని నివారణకి ఏం కొడుతురు?
దానికి ఎక్స్పోనస్ అని మందు ఉన్నది, వేరే కోరాజన్లు అవన్నీ ఉన్నాయి, కాకపోతే నాకు ఎక్కువ ఎక్స్పోనస్ అనే మందు చాలా పనిచేసింది దీనికి.
ఓకే, పని చేసింది అన్నట్టు. ఈ సూది పురుగుకి ఆ నివారణ ఆ మందు కొడితే పని చేస్తుందా?
అది నేను అయితే వాళ్ళు మార్చి మార్చి కొట్టమని చెప్పి వేరే వేరే కొట్టినాను. ఇప్పుడు నాకైతే ఎక్స్పోనస్ మంచి రిజల్ట్ ఇచ్చింది.
ఈ సూది పురుగుకి.
టూ టైమ్స్ కొట్టినా, నెల రో నెల వ్యవధిలో టూ టైమ్స్ ఎక్స్పోనస్ కొట్టిన.
ఓకే ఓకే, ఇప్పుడు ఈ టమాటా
దానివల్ల సూది పురుగు లేదు ఇందులో, ఇప్పుడు కంట్రోల్ ఉంది.
సూది పురుగు లేదన్నట్టు. ఓకే, ఇప్పుడు ఈ జొన్న సొంత పంట కింద వేసుకుంటున్నాం కదా నీడల, ఎట్లా టమాటా కాయలు బాగా పడుతున్నాయి? ఎన్ని పడుతున్నాయి చెట్టుకి నిండా మనకి గమనిస్తుంటే?
మనకి ఇప్పుడు ప్రజెంట్ చూసినట్టయితే ఓ కేజీ కేజీన్నర అంటే ఇప్పుడు ఇంకా పూత దిశ కాయ దిశలో ఉంది.
అవును, పూతది. అవునవును. ఎన్ని రోజుల పంట మనకి టమాటా ఇది?
ఇది మూడు నెలలకు అంటే రెండు నెలల తర్వాత మూడో నెలల స్టార్ట్ అవుతుంది.
మూడు నెలలకి.
మూడో నెల నాలుగో నెలలో మంచి దిగుబడి వస్తుంటుంది. మనకు ఎప్పుడైతే దిగుబడి స్టార్ట్ చేస్తామో ఈ పొలాన్ని బట్టి దీని మెయింటెనెన్స్ని బట్టి ఒక రెండు నెలలు ఒక మూడు నెలలు దిగుబడి వచ్చే అవకాశం ఉంది.
ఇప్పుడు మీరు మరి జొన్న సొప్ప కింద వేసుకోరు కదా, నార్మల్గా కింద వేసుకుంటే తొందరగా ఖరాబ్ అవుతుంది. దీనికి దీని పక్కన నీడలు వేసుకున్నా కూడా క్రాప్ మంచిగా ఉండి ఒక ఇరవై రోజులు ఎక్కువ రోజులు పంట వచ్చే ఛాన్సెస్ ఉంటాయా?
ఖచ్చితంగా ఒక నెల రోజులు ఎక్కువ ఉండే అవకాశం కూడా ఉంది.
ఎందుకంటే మనం స్టేకింగ్ చేసుకుంటే కొన్ని రోజులు ఎక్కువ వస్తుంది కదా.
స్టేకింగ్ ఇంకా చాలా బాగా, అది నాలుగు నెలలు ఆరు నెలలు పండించే రైతులు కూడా ఉన్నారు.
అవునవును,
అది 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 ఏమవుతుంది అంటే అది బాగా పెట్టుబడి ఎక్కువ అవుతుంది స్టేకింగ్ వల్ల పెట్టుబడి అవుతుంది కదా.
స్టేకింగ్ వల్ల.
అది నేను అయితే పెట్టలేని రైతులు ఈ విధంగా పెడుతుంటారు. అయితే ఈ ఓపెన్లో పెట్టిన దానికన్నా ఈ సమ్మర్లో ఎవరైనా సరే ఈ విధంగా నీడకు రక్షణకు సొప్ప వేసుకుంటే చాలా అనుకూలమైంది, మంచి దిగుబడి పొందుతారు. వచ్చిన క్రాప్ మన చేయికి వస్తుంది. ఎప్పుడైతే పంట చేతికి వస్తుందో అప్పుడు ఆదాయం కూడా వస్తుంది రైతు చేతికి.
ఓకే. ఇప్పుడు నార్మల్గా ఈ టమాటాలు మీరు మూడు ఎకరాల సాగు చేస్తారు కదా, ఒక ఎకరాకి ఎంత పెట్టుబడి అవుతుంది టమాటా సాగు చేసుకుంటే మీకు?
నాకు ఇప్పటికీ నలభై వేలు దాకా వచ్చింది. పిండి సంచులు, న్యూట్రిషను, దాని మందులు, కలుపు ఇవన్నీ మనకు నలభై వేలు దాకా వచ్చింది.
ఈ వేసవిలో మరి మంత ఈ విధంగా పండిస్తారు. ఒక మంచిగా మీకు ఒక బాక్స్ రేటు ఎంత వస్తే మీకు మంచి లాభంగా ఉంటుంది? ఒక ఎకరాకి ఎంత లాభం వచ్చే అవకాశం ఉంటుంది
ఇది బాక్స్ రేటు మినిమం మనకు ఒక నాలుగు వందల నుంచి ఆరు వందలు వలికితే ఈ వేసవిలో మంచిగా మనకు లాభదాయకం ఉంటుంది.
ఈ వేసవిలో? ఓ ఎకరాకు లక్ష పైన వస్తాయా?
వస్తాయి.
ఈజీ ఒక లక్ష
ఇప్పుడు మినిమం ఇది సమ్మర్ కాబట్టి వెయ్యి బాక్సులు పదిహేను వందల బాక్సులు అనేది అబద్ధం నాకు తెలిసి. ఒక ఐదు వందలు ఆరు వందల బాక్సులు అయితే మనకు ఈజీగా చేతికి వస్తుంది.
ఈజీగా.
మనకు ఐదు వందల బాక్సులు పెట్టుకున్నా కూడా మనకు మూడు వందలు ఉంది అనుకోండి, ఐదు వందల పదిహేను లక్ష యాభై వేలు వస్తాయి.
ఓకే.
యాభై వేలు పెట్టుబడి అయినా లక్ష రూపాయలు ఈజీగా మిగిలేస్తుంది.
ఈ వేసవిలో ఇట్లా సాగు చేసుకుంటే ఈ విధంగా ఉంటుంది లాభం.
ఈ విధంగా ఉంటుంది.
ఓకే.
సరే బాక్స్ రేటు ఏమన్నా బై లక్ వెయ్యి పన్నెండు వందలు అయిందనుకో మూడు లక్షలు కూడా వచ్చే అవకాశం ఉంది.
చెప్పలేమన్నట్టు ఈ వేసవిలో.
చెప్పలేము, ఇది కమర్షియల్ కదా, ఇంత అని ఉండదు ఇందులో.
అవును. ఓకే. ఇప్పుడు ఎట్లా దీనికి నీళ్ళు ఎట్లా పెట్టిస్తారు టమాటాకి? మరి ఈ జొన్న సొప్పు వేసారు కదా, ఎట్లా పెడుతున్నారు నీళ్ళు?
డ్రిప్ ఇరిగేషన్ మొత్తం డ్రిప్పే,
డ్రిప్పీస్. జొన్న సొప్ప నీడలా కొంచెం నీళ్ళు ఏమైనా తక్కువ తాగే అవకాశం అట్లా ఏమైనా కనిపిస్తుందా?
అట్లేం లేదు, ఇక నార్మల్గానే ఇడుస్తాను.
నార్మల్గా ఎన్ని రోజులకు ఒకసారి పెడుతున్నారు నీళ్ళు ఈ వేసవిలో?
ఇది day by day day by day.
Day by day ఖచ్చితంగా.
ఒకవేళ ఆరిపోయిందనుకో గాలికి ఈ ఎండకు సూర్యరశ్మికి ఆరిపోతే డైలీ రెండు గంటలు మూడు గంటలు, అది కూడా తెల్లవారుజామునే పొద్దుగాల పూట పెట్టాలి, మధ్యాహ్నం కానీ డేలో అస్సలు పెట్టొద్దు ఇది.
అవును, అట్లా కూడా పెడుతున్నారు అన్నట్టు. పొద్దుగాల పూటనే పెట్టాలని. ఓకే. ఈ ఎండాకాలంలో ఏంటంటే పూత ఎక్కువ రాలిపోతుంది కదా, అట్లాంటి సమస్య ఏమైనా ఉందా? ఏమైనా పూత రాలకుండా ఎలాంటి జాగ్రత్త ఏం ఏ జాగ్రత్తలు తీసుకుంటారు?
ఉంది. ఇప్పుడు ఇప్పుడు మేము బోరాను, ఇప్పుడు formula four, formula six, calcium boron అంటే ఈ కాల్షియం అనేది మనం డ్రిప్ ద్వారా ఇస్తాం.
క్యా calcium boron ఎక్కిస్తాను. ఓకే.
ఇక స్ప్రేలు ఏముంటుంది, బోరాన్ స్ప్రే చేస్తాం. దీనికి ఎక్కువ పూత రాలుతుంది. నేను ప్లానోఫిక్స్ అనే మందు ఇక్కడ ఉంది, ప్లానోఫిక్స్ కూడా యూజ్ చేస్తున్నాను.
ప్లానోఫిక్స్ కూడా యూజ్ చేస్తారు.
అది కూడా నాకు సాయం మంచిగా అవుతుంది,
ఈ ఎండాకాలం ఏంటంటే బాగా తాపానికి పూత రాలుతుంది కదా, మీరు ఇలాంటి ప్లానోఫిక్స్, ఈ బోరాను, కాల్షియం లాంటివి చేసుకుంటే పూత నిలవ.
ఖచ్చితంగా రాలుతుంది. అన్నీ చేయడం వల్ల ఈరోజు మనకి ఇది మంచిగా ఈ క్షేత్రం మంచిగా ఉంది.
ఓకే ఓకే. మరి చివరిగా మరి ఎండాకాలంలో ఇంత మంచిగా సాగు చేస్తున్నారు, ఈ ముసుకజొన్న పంటను వేసుకొని దీని నీడలో ఈ టమాటాను సాగు చేస్తూ ఈ వేసవిలో రైతులకి టమాటాలో వచ్చే సమస్యకి ఒక మంచి ఆలోచన గల పంటను రైతులకు పరిచయం చేశారు కాబట్టి చివరిగా ఏమని చెప్తారు రైతులకు మీరు ఈ వేసవిలో టమాటాని ఏ విధంగా పండించుకోవచ్చు?
వేసవిలో ఓపెన్లో పెట్టిన దానికన్నా ఈ విధంగా సొప్ప వేసుకుంటే ఏ రైతుకైనా అంటే ఐదు ఫీట్ల సాలు వేసి డ్రిప్ వేసి ఇక సాలు మధ్య సాలు నాగడితో దీన్ని సొప్ప ముసుకే సొప్ప వేసి గుంటక కొట్టేస్తే మొలిచేస్తాయి. డ్రిప్ ఉంటుంది కాబట్టి పదును అవుతుంది.
అవును అవును.
ఇది అనుకూలమైనది ఏ రైతుకైనా కూడా మన తెలుగు రాష్ట్రాల్లో అనుకూలమైంది. అంటే ఇప్పుడు స్టేకింగ్ చేసేవాళ్ళు, పెండాలు చేసేవాళ్ళు, దాన్ని షేడ్ నెట్ వేసేవాళ్ళు, అది పెద్ద పెద్ద మొత్తంలో వేయటోళ్ళు.
ఓకే.
చిన్న చిన్న రైతులకు ఇది ఎట్లాగో అర్ధ ఎకరో ఎకరం వేసే వాళ్ళకి చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా మనం ఫిబ్రవరిలో వేసుకునే రైతులందరూ కూడా ఈ విధంగా సొప్పు వేసుకుంటే అనుకూలమైన పంట తీయొచ్చు, ఆదాయం కూడా వస్తుంది.
సి
పంట ఎప్పుడైతే వస్తుందో ఆదాయం వస్తుంది.
వేసవిలో ఈజీ ఈ విధంగా వేసుకోవచ్చు అన్నట్టు. ఓకే. మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో రైతు రాఘవేందర్ గారు ఈ వేసవిలో తన ఆలోచనతోటి ముసుక సొప్పని వేసుకొని దాని నీడలో ఈ టమాటా పంటను సాగు చేసుకోవడం జరుగుతుంది. ఎవరైనా సరే ఎండాకాలం పంటగా సాగు చేసే రైతులు ఫిబ్రవరి మాసంలోనే మొదటగా టమాటా నారు వేసుకున్న ఒక నెల రోజుల కాల వ్యవధిలో ఈ సొప్పజొన్నని మనము ఈ గొర్రు ద్వారా వేసుకున్నట్టయితే సరిపోతుంది. దాని తర్వాత ఈ యొక్క ఈ సొప్ప యొక్క నీడ వల్ల ఈ పంట బాగా పెరిగే అవకాశం ఉంటుంది. సొప్పను కూడా మనం ఎప్పుడు కావాల్సిన మనకు కావాల్సిన హైట్లో దీన్ని కట్ చేసుకున్నట్టయితే మళ్ళీ తిరిగి చిగురిచ్చినటువంటి సొప్పగా చెప్తున్నారు. దీని యొక్క ప్రత్యేకత ఈ విధంగా ఉందని చెప్తున్నారు. ఈ ఈ వేసవిలో కూడా దాదాపుగా ఒక ఎకరాకి ఐదు వందల పైగా బాసులను దిగుబడి తీసుకునే అవకాశం ఉంది ఈ విధంగా సాగు చేసుకున్నట్టయితే. అదేవిధంగా పూత, అదేవిధంగా కాయ కూడా చెట్టు నీడ నిలబడడానికి ఈ యొక్క సొప్ప బాగా పనిచేస్తుందని చెప్తున్నారు. ఈ ఎవరైనా సరే ఈ వేసవి తాపానికి ఈ టమాటా నష్టానికి గురవుతున్న రైతులు ఇలాంటి ఆలోచనతోటి చిన్న రైతులు ఎవరైనా సరే ఇలాంటి ఆలోచనతో టమాటా సాగు చేసుకుని మంచి లాభంగా ముందుకు సాగవచ్చు. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో రైతు రాఘవేంద్ర గారు సాగు చేస్తున్నటువంటి ఈ వినూత్నమైనటువంటి ఈ టమాటా సాగు పద్ధతి యొక్క వివరాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.